హాయ్ అండి, గోంగూర నేను రాత్రి కడిగేసి ఆరబెట్టుకున్నానండి. ఇది గుడ్డ మీద ఆరబెట్టుకోవడం వల్ల తడి లేకుండా ఆరిపోద్ది మార్నింగ్ కల్లా అని. నేను ఈరోజు గోంగూరతో ఏం చేస్తాను అనుకుంటున్నారు? గోంగూరతో నిలవ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. అందరికీ చాలా ఇష్టం కదండి గోంగూర పచ్చడి అంటే. ఇది మనకి 2-3 మంత్స్ వరకు పాడవకుండా బాగుంటుందండి. మా అమ్మగారు చేసేవారు, మా ఇంటి దగ్గర అయితే చేయించి మరీ పట్టుకెళ్ళేవారు గోంగూర పచ్చడి. నేను మీకు మా అమ్మగారు ఎలా చేస్తారో అలా చేసి మీకు చూపిస్తాను, చాలా బాగుంటది. గోంగూర పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? మా అందరికీ అయితే చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమే కదా. ఎలా చేస్తానో చూసేద్దాం పదండి.
ఎవరికి ఇష్టం ఉండదు, ముందు అర్జెంటుగా పచ్చడి చేసేయండి, ఆకలేసేస్తుంది నాకు.
అవునా, చేసేద్దాం పదండి. గోంగూర పచ్చడికి కావాల్సిన గోంగూర, చింతపండు, కరివేపాకు, కొంచెం ఇంగువ, పసుపు, ఆవాలు, జీలకర్ర, కారం, కొంచెం మెంతులు, ధనియాలు, ఎల్లుల్లిపాయలు ఒలుచుకొని ఎల్లుల్లిపాయలు అండి, ఎండుమిరపకాయలు, సాల్ట్.
శైలజ గారు గోంగూర ఎన్ని కట్టలు తీసుకున్నారండి?
12 కట్టలు తీసుకున్నాను శైలజ గారు. అది కొంచెం సన్నంగా ఉన్నాయి, మరి చిన్నవి కాదు మరి పెద్ద కట్టలు కాదు. 12 కట్టలు తీసుకున్నాను.
ఇది తెల్ల గోంగూర, పుల్ల గోంగూర?
తెల్ల గోంగూరే మనకి పచ్చడికి బాగుంటుంది. పుల్ల గోంగూర అనుకోండి కొంచెం జిగురు వస్తుంది, ఆ పులుపు బాగోదు. మనకి తెల్ల గోంగూర అయితే నిల్వ పచ్చడి బాగుంటుంది.
అవును, తెల్ల గోంగూర పచ్చడికి మాత్రం చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకుందామండి. కడాయి కొంచెం హీట్ అవ్వగానే కొంచెం మెంతులు వేసుకుందామండి. కొంచెం మెంతులు వేగాయి కదా, ఇప్పుడు దీంట్లోని కొంచెం ధనియాలు వేసుకుందాం. మెంతులు వేగాయి కదండి, ధనియాలు కూడా నేను ఒక 50 గ్రాములు తీసుకున్నాను. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. నేను జీలకర్ర 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. జీలకర్ర వేరం వేగిపోద్ది కదండి, అందుకు ధనియాలు మెంతులు కొంచెం వేగిన తర్వాత అప్పుడు జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. ఇవన్నీ వేగిపోయండి, వీటిని పక్కకు తీసుకుందాం. మూకుడు వేడిగానే ఉంది కదండి, అదే మూకుడులోని ఎండుమిరపకాయలు కూడా నేను ఒక 20 అలా తీసుకున్నానండి. ఎవరికి కారం ఎంతవరకు సరిపోతే నచ్చితే అంతవరకు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం స్పైసీగా తీసుకున్నాను, గోంగూర పులుపు ఉంటుంది కదా, కొంచెం ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుందని. అంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, దానికి కొంచెం స్పైసీగా ఉంటే టేస్ట్ బాగుంటుంది, నిలవ పచ్చడి ఒకటి కదా. ఎండుమిరపకాయలు కొంచెం క్రిస్పీగా వచ్చిన వరకు వేయించుకోవాలి.
ఏ ఎండుమిర్చి బాగా వేగాయి.
ఇవి మనం వేయించుకొని పక్కన పెట్టుకుందాం చల్లని వరకుని. ఇప్పుడు గోంగూర వేయించుకుందాం. ఇప్పుడు గోంగూర వేయించుకోవడానికి ఆయిల్ వేసుకుందాం అండి. కొంచెం ఆయిల్ పడుతుంది, నిలవ పచ్చడి కదా. శనగ నూనె నచ్చినా శనగ నూనె వేసుకోవచ్చు, లేకపోతే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకుందాం.
ఇలాగా కొంచెం కొంచెం వేసుకొని వేయించుకోవాలండి. గోంగూర ఆకు త్వరగానే మగ్గిపోద్దండి. గోంగూర ఆల్రెడీ రాత్రే కడిగి ఆరబెట్టుకున్నాం కదండి, కొంచెం డ్రైగా ఉంటుంది కదా, మనకి ఆయిల్లో వేయేసరికి పొడి పొడిగా అయిపోద్ది. అదే మనం పచ్చికూర మామూలుగా పచ్చడి చేసుకునేది అయితే నిల్వ పచ్చడి కాకుండా దానికైతే కొంచెం తడి ఉంటుంది కాబట్టి కొంచెం వేగితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. గోంగూర పుల్లగా ఉంటుంది కదండి, కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. మనం ఇందులో ఇప్పుడు ఉప్పు వేసాం కదండి, దీనికి సరిపడగా వేసాం. మనకి ఇంకా ఉప్పు చాలలేదు అనిపిస్తే మనం పోపు వేసుకుంటాం కదండి, ఆ టైంలో మనం కలుపుకోవచ్చు మనం సరిపడగా. గోంగూర అలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటుతుంది. చింతపండు కొంచెం వేసుకుందామండి, అంటే మనకి ఈ పులుపు కన్నా చింతపండు వేసిన టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని కలిపేసుకుందాం. నిమ్మకాయ కన్నా చిన్నది తీసుకుంటే చింతపండు సరిపోద్దండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి గోంగూర పులుపే కదా. కాకపోతే గోంగూర పులుపు కన్నా చింతపండు ఆ రెండు కలిపిన టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇది పూర్తిగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర చల్లగైన వరకు పక్కన ఉంచుకొని ఇందాక వేయించుకున్నాం కదండి, ఇది మనం పౌడర్ చేసుకుందాం. శైలజ గారు మీరే చేయాలి, ఇది చెయ్యండి, చూడడం కాదు, కష్టపడుతున్నాను కదా ఇక్కడ.
మళ్ళీ నన్ను అంటారు.
నేను పెద్ద ఎల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, ఇందులోని వేసి మిక్సీ చేసుకుందాం. మరీ మెత్తగా చేయకూడదు మిక్సీ, కొంచెం బరకగా చేసుకుంటే పచ్చి టేస్ట్ బాగుంటుంది.
చూడండి ఇలా సరిపోతుందా?
సరిపోద్ది ఇలాగా. ఇప్పుడు ఈ పౌడర్ని బౌల్లోకి వేసుకుందాం. మిక్సీ చేసుకున్నాం కదండి పౌడర్, అదే మిక్సీ గిన్నెలోని ఈ గోంగూర చల్లగా అయిపోయిందండి, ఇది మిక్సీ చేసుకుందాం. ఈ గోంగూర పేస్ట్ అంతా ఇందులో వేసుకున్నాం కదండి. ఇది మరీ మెత్తగా చేయకూడదు, కొంచెం నలిగితే సరిపోద్ది. చూసారు కదా, మిక్సీ చేసుకున్నాం అండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందాక మనం ఉడికించుకున్నాం కదండి గోంగూర, ఆ మూకుల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోని ఇందాక మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ అంతా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అండి. ఇందులో ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేయించి వేసుకున్నాం కదండి, అది కాకుండా కొంచెం పొడి కారం కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో 2 స్పూన్లు నేను వేస్తున్నాను, సరిపోతే మరి వేయక్కర్లేదు, మీకు నచ్చినంత కారం మీరు వేసుకోవచ్చు. ధనియాలు ఎండుమిరపకాయలు అవి పౌడర్ వేసుకున్నాం కదండి, అది కారం కలిపి బాగా కలుపుకోవాలి గోంగూర మొత్తానికి పట్టేలాగా.
శైలజ గారు ఇందాక అంత నూనె వేసారు, ఇందులో అసలు నూనె కనపట్లేదు.
ఆకుకూర ఎలాగన్నా గోంగూర వేరం పీల్చేస్తుందండి ఆయిల్. మనం అలాగా పోపు వేస్తాం కదా, వేసినప్పుడు కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అప్పుడు సరిపోద్ది. మనకి గోంగూర పచ్చడిలో కొంచెం ములిగినట్లు ఆయిల్ ఉంటే మనం పచ్చడి పాడవదు ఎన్ని రోజులైనా. బయటనే ఉంచేయచ్చు, ఫ్రిడ్జ్లో గట్ట పెట్టక్కర్లేదు.
ఈ పొళ్ళన్నీ కలిపాం కదా, మంచి వాసన వస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్నాం కదండి, వీటికి పోపు వేసుకుందాం. పొయ్యి వెలిగించుకొని మూకుడు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే గోంగూర పీల్చేస్తుంది కదండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకు నిల్వ ఉంటుంది పచ్చడి. ఆయిల్ వేడెక్కింది కదండి, కొంచెం సిమ్లో పెట్టుకొని ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఒక 3 చిదిపేసి వేసుకున్నానండి. కరివేపాకు వేసుకుందాం. ఇందులోనే కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంకా స్టవ్ ఆపేద్దాం, వేగిపోయింది. కొంచెం చల్లగా అయిన తర్వాత పచ్చడిలో కలుపుకుందాం. చూసారు కదండి పోపు అంటే కొంతమంది శనగపప్పు మినపప్పు వేసుకుంటారు. మా ఇంట్లో మా పిల్లలు శనగపప్పు మినపప్పు తగిలితే తినరండి, అందుకని నేను ఆ ఏటి వేయకుండా చేశాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఈ పచ్చడి మా అమ్మగారు చాలా బాగా చేస్తారండి, అందుకు ఆమె దగ్గర మరీ అడిగి మరీ నేర్చుకున్నాను నేను. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి.
శైలజ గారు వాళ్ళు మదర్ చేసింది చేస్తుంటారండి, అలానే చెప్తుంటారు. కానీ శైలజ గారు కూడా చాలా చాలా బాగా చేస్తారు గోంగూర పచ్చడి. యాక్చువల్గా నేను శైలజ గారి దగ్గర నేర్చుకున్నాను, చాలా బాగుంటది. మంచి అంటే అందులో ఇంగ్రీడియంట్స్ అయ్యి కరెక్ట్గా వేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను కూడా ట్రై చేశాను. నేను ఇప్పుడు బండ పచ్చళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటాను, కానీ నిల్వ పచ్చళ్ళు సాధారణంగా ఎక్కువ చేయను. కానీ శైలజ గారి దగ్గర నేర్చుకుని చేశాను అనమాట, బాగుంటది.
పోపు అయితే చల్లగైపోయిందండి. ఇప్పుడు పచ్చడిలో కలుపుకుందాం. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు వేయలేదు. ఆకుకూర ఒకటి, మళ్ళీ ఇది మనం కారం కలిపాం కదండి, కారం వేయడం వల్ల వేడిది వేస్తే నల్లగా అయిపోద్ది. ఇలాగ చల్లగైన తర్వాత కలుపుకుంటే బాగుంటుంది, నిలవ ఉంటుంది బాగా. ఇప్పుడు ఈ పోపు అంతా బాగా కలిసిలాగా కలుపుకుందాం పచ్చళ్ళలోని. చూసారు కదండి, అంటే మనకి మామూలు పుల్ల గోంగూర అయితే మనకి సాగినట్లా కనిపిస్తుంది, ఇది పొడి పొడిగా విడిపోద్ది. మనకి తెల్ల గోంగూర వాడుకోవాలి నిలువ పచ్చళ్ళు కాటికి. ఈ గోంగూర పచ్చడి మా అమ్మగారు చాలా బాగా చేసేవారండి, ఆమె దగ్గరే నేను చూసి నేర్చుకున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. శైలజ గారు, వేడి వేడి అన్నంలో gongura pachadi వేసుకొని ఎలా ఉందో చూడండి.
మీరు చెప్పాలా?
అర్థమైంది అర్థమైంది, నెయ్యే కదా వేస్తున్నాను. సరిపోద్దా ఇంకొంచెం వేయమంటారా?
చాలు చాలు చాలు.
మీకు నెయ్యి అంటే ఎంత పిచ్చిరా బాబు.
ఏదైనా అండి గోంగూర పచ్చడిలో నెయ్యి కానీ లేదంటే గానుగ నూనె కానీ ఈ రెండు వేసుకుంటే అదిరిపోతుంది.
అంటే ఇప్పుడు ఎక్కువ మంది నెయ్యి వాడుతున్నారు, కానీ ఒకప్పుడు గాను నూనె ఇంటికి వచ్చి ఇచ్చేవారు కదా, బుట్టలను పెట్టుకొని తెచ్చి.
అవునండి.
అది మంచి నూనె కూడా మంచిది. ఇప్పుడు మనకి ప్యూరిఫై అయిపోయి వస్తుంది, కానీ అప్పుడు నూనె టేస్ట్ కూడా అంత బాగుండేది. ఆవకాయకైనా ఇలా గోంగూర పచ్చళ్ళకైనా వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు నేనేం చేస్తాను తెలుసా, సగం సగం చేస్తాను. ఇది ప్లెయిన్ పచ్చడి, ఇందులో ఉల్లిపాయలు వేసుకుని అప్పుడు రెండు టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దాం.
ఓకే,
స్వప్న నువ్వురా, పచ్చడి ఇలాగే తినాలి.
ఏంటి అక్క మనకి ముద్దలు చేసి పెడుతున్నారు, అంటే పిల్లలు తినిపించినట్లు తినిపిస్తున్నారు. మళ్ళీ
అలా అని కాదు, ఏదైనా సరే పచ్చడి తిన్నప్పుడు ఇలా షేర్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా మీకు విషయం తెలుసా, ఆ పచ్చడి చేసిన మూకుడు ఉంటుంది కదా, అందులో అన్నం వేసుకుని కలుపుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఎలా ఉంటుంది, అదిరిపోతుంది.
తింటే చాలా బాగుంటుంది.
ఎప్పుడో ఇలా ముద్దలు చేసి అమ్మ పెట్టేదే.
అబ్బా అదిరిపోయింది అంతే, ఇంకా మరి మాటలు లేవు అంతే, సూపర్గా ఉంది.
బాగుందా?
అబ్బా శైలజ గారు చాలా బాగుందండి,
బాగుందా? మా అమ్మగారు చేసేవారండి అస్సలు, ఎవరు అందరూ ఇంటికి వచ్చి చేయించుకొని పట్టుకెళ్ళేవారు పచ్చళ్ళు అయితే, అంత బాగుండేది.
అమృతలా ఉంది అసలు. చాలా బాగుంది,
ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు కలుపుతాను,
పచ్చి ఉల్లిపాయలు తరిగేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడి అంటే పక్కన ఉల్లిపాయ ఉండవలసిందే, చాలా బాగుంటుంది. ఇది కూడా టేస్ట్ చూద్దాం ఎలా ఉంది చెప్పండి.
తీసుకో. ఆ కారానికి పులుపుకి సూపర్గా ఉంది.
చాలా బాగుంది. అక్క ఇంకో ముద్ద పెట్టవే.
రండి రండి, అదిరిపోతుంది.
మీరు తినండి, కలుపుకోండి.
మీరు తినేలోపు నేను 2 ముద్దలు 3 ముద్దలు తినేస్తున్నాను ఇక్కడ.
పచ్చడి మట్టుకు చాలా బాగుంది, స్పైసీ స్పైసీగానే.
చాలా బాగుంది.
వేయండి వేయండి వేయండి.
కొంచెం పెట్టే ఇంకొక ముద్ద.
నాకు చాలు చాలు, నాకు చాలు తినండి.
గోంగూర పచ్చడి అయితే ఇంకా మాటలు లేవండి, అదిరిపోయింది. చాలా చాలా బాగుంది. ఇందులో కొంచెం వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని కాస్త ఉల్లిపాయలు ఒకటి నంచుకున్నాం కదా, అదిరిపోయిందండి. చాలా చాలా బాగుంది.
నిజమేనండి శైలు గారు, చాలా చాలా బాగుంది.
చూసారు కదా శైలజ గారు చేసిన గోంగూర పచ్చడి అయితే ఒక్కసారి మాత్రం ట్రై చేయండి ఇలాగా, అల్టిమేట్ సూపర్.
ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
ఇంకా పచ్చడి దగ్గర ఆగలేం కదా.
శైలజ గారు ఏదైనా గోంగూర పచ్చడి అదిరేలా చేస్తారండి.
చాలా బాగా చేశారండి. మీరు కూడా కొంచెం టేస్ట్ చూడండి సాయంత్రం.
చాలా బాగుంటుంది. మామూలుగా కూడా చేసేస్తారు కదా. అందుకని ఈ పచ్చడి నేను పట్టుకెళ్తాను.
పట్టుకెళ్ళండి, సాయంత్రం టేస్ట్ చూసి చెప్పండి.
మీరు కూడా ఇలా ఒకసారి గోంగూర పచ్చడి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నిల్వ కూడా ఉంటుందండి. కాకపోతే నిల్వ ఉండేంతలాగా మనం అన్ని రోజుల ఉంచమన్నమాట, ముందుగానే తినేస్తాము. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.